Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam. గంధర్వ స్త్రీలరా తప్పుకోండి అన్నాడు. అప్సరసలరా పక్కకి పోండి. అసలు మీరు ఇంతకాలం సుందరీమణులు అనుకున్నానే, ఎందుకు పనికిరారని అర్థమైంది. ఆ ఎదురుగుండా వచ్చిన నూతన సుందరి కాలి గోరికి కూడా పనిచేయరు, మీరు తప్పుకోండి మీరు తప్పుకోండి అని ముందుకు వెళ్ళిపోయాడు వీడు చకితుడై. పాలమున్నీటి లోపలి మీది మీగడ మిసిమియో ఇంతిమేని ఛాయ నెలరేని తళుకు వెన్నెలల మిలమిలల కలబోత నెలత నవ్వులుకోయేమో ఎలమావి లే జివురుల మేసి తీయగా కూయు కోయిల కోత గొంతుకయకో నడికిరే ఎల్లమెడు నల్లని మొగిಳುలే కలికికి తలకట్టుగా నమరెనో కలువరేకులే కలికికి కన్నులేమో తమ్మి పువ్వులే అడుగులై తనరెనేమో దీని బొడగల్న కన్నులు దేనినైన చూడబోలు నెవేయి మెచ్చులికయేలా. పాలసముద్రం చిలికి అందులో నుంచి మిసిమి మేగడ బయటికి తీసి ఆ మేగడని ఈ సుందరీమణి చర్మం కింద బ్రహ్మదేవుడు సృష్టించాడా అనిపించింది వాడికి. అంటే ఆవిడ చర్మం ఎలా ఉందంటే ఆ శరీరకాంతి పాల సముద్రంలో ఉన్న మిసిమి మేగడలా ఉందట. అంత నున్నగా, అంత అద్భుతమైన కాంతితో, మహా సౌందర్యంతో ఉంది కోమలంగా. ఏమి చర్మకాంతి అనుకున్నాడు. ఇంతలో ఆవిడ చిరునవ్వు నవ్వింది. ఇది నవ్వు కాదు, పూర్ణిమ నాడు చంద్రుడి వెన్నెల మిలమిల ఈవిడ నవ్వుగా మారింది. ఆవిడ నవ్వుతూ ఉంటే వెన్నెల కురిసినట్టుంది. ఇంకా ఆమె కంఠమెత్తింది. ఏమి కంఠం అది! తీయమామిడి చెట్ల చిగుళ్ళు మేసి మత్తెక్కి వసంత ఋతువులో కోకిలలు కుహూ కుహు అని కూస్తూ ఉంటే ఆ కోయిల కోత ఈవిడ కంఠంగా మారిందా, లేక సరస్వతీదేవి నిరంతరం వాయించే కచ్చపి స్వనం ఈవిడికి కంఠమయ్యిందా అని ఆ మాధుర్యానికి పరవశించిపోయాడు. ఈ కలువ పువ్వులు కళ్ళుగా, తామర పువ్వులు అరికాళ్లుగా మార్చి బ్రహ్మ సృష్టించాడా? ఈ సుందరీమణిని చూచిన కళ్లతో ఇక దేనిని చూడలేను, ఎందుకు 1000 రకాల మెచ్చులు, అనవసరం పొగడ్తలు, అపూర్వ సౌందర్యవతి అనుకున్నాడు. ఆ సౌందర్యానికి మోహితుడే దగ్గరకు వచ్చి కాశిత్వం కళ్యాణి ఓ సుందరీమణి, నీవెవరివి అన్నాడు. అబ్బాయి ఆవిడే మాట్లాడకుండా పక్కకి తిరిగి సరసాల జవరాలని పాడుకుంటోంది. కాసేపు పాడనిచ్చాడు, పువ్వులు కొయ్యనిచ్చాడు. మాట్లాడితే పారిపోతుందేమోనని భయం. ఇప్పుడు వ్యామోహం కదా, ఈ వ్యామోహం వల్ల ఏమంటే ఏం ముప్పు వస్తుందో అనుకుని ఏం చేసినా చెయ్యనిచ్చాడు. కూడా వెళ్ళాడు. ఆవిడ అడుగు పెట్టిన చోట ఆ పాద చిహ్నాలున్న చోట ఆ మట్టి తీసి ఒంటికి రాసేసుకున్నాడు. అంటే అంత పులకింత వచ్చిందనమాట. దండం పెడతాడు, చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు, వెకిల్ నవ్వులు నవ్వాడు. మన్మధుడు 5 బాణాలు వాడి మీదకి వేసేటట. వాడికి ఇంకో అనుమానం వచ్చింది, అసలు మన్మధుడికి 5 బాణాలు అంటారు, కథమయం షష్ఠశరపాతిత, 5వ బాణం కాదు 6వ బాణం ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నాడు. మన్మధుని 5 బాణాల కంటే మించిన కొత్త బాణం ఇది, ఆ 5 బాణాలు కూడా ఈవిడి ముందు బలాదూరు అనుకుని తెల్లబోయి చివరికి అతి కష్టం మీద, సుందరి, ఈ దీనుణ్ణి అనుగ్రహించు, ఇంత నీ వెంట తిరుగుతున్నా, ప్రదక్షిణ చేస్తున్నా, బతిమాలుతున్నా, నీ పేరేమిటని అడుగుతున్నా, కిక్కురు మనకుండా ఏడిపించేస్తున్నావు, తట్టుకోలేకపోతున్నాను, తవ దాసోహం, నేను నీకు దాసుణ్ణి అన్నాడు విడేకంగా. అబ్బో సుందరి, ఏం వర్ణించను, నిన్ను వర్ణించడానికి నాలుక ఒకటి సరిపోదు, 1000 పడగలు కలిగిన ఆదిశేషుడు వర్ణించలేడు, బుద్ధికి బృహస్పతి అని పేరు పొందిన గురువుగారు వర్ణించలేడు, బ్రహ్మ వర్ణించలేడు, నా జిహ్వంతా కూడా పిడచగట్టుకుపోతోంది, నువ్వెవరో చెప్పవా అని అడిగితే, నువ్వు ఎలాగో సుందరి అన్నావుగా, నా పేరు సుందరియే అంది. ఓహో, అందుకే భగవంతుడు ఏరి కోరి నీకు మంచి పేరే పెట్టాడు సుందరి. ఇంతకీ నువ్వెవరివి అంటే, నేనెవరినో నాకే తెలియదు, నా గురించి నాకు తెలియదు, ఋషులకి తెలియదు, అనాదిగా నా గురించి చాలామంది తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, ఇవాల్టి వరకు 45 రోజులు పురాణాలు చెప్పి కూడా నా గురించి ఎవరో తెలుసుకోలేకపోతున్నారు అంది ఆవిడ. అవునవును నిజమే, నీ అంత సుందరీమణి గురించి ఎవరు తెలుసుకో, వీడు ఎంతసేపు సౌందర్యం, అదేమో పరమార్థం ఓ పక్కన. భగవంతుడి మాయ ఏం తెలుస్తుందండి? సహజంగా అందరికీ ఆ సుందరిని చూడగానే ఈపాటికి అర్థమైపోతుంది. మొత్తం మీద శివుడంతటి వాడిని ఆకర్షించిన ఆ జగన్మోహిని రూపం ఇప్పుడు ఈ గార్ధభనస్వనుడు లాంటి రాక్షసుణ్ణి ఆకర్షించడంలో ఆశ్చర్యమేమున్నది? అందుకే వాడు వెంటబడి, సుందరి మాట్లాడు, నీ వెంటబడ్డాను, ఆరవ బాణంలో ఉన్నావు, అతను నీ ఆరవ బాణంలో ఉన్నావు, మన్మథ బాణంలో ఉన్నావు అని బతిమాలాడు. అప్పుడు ఆవిడ మళ్ళీ మళ్ళీ నన్ను సుందరి అంటారు, నేనెవరో నాకు తెలియదు నాయనా అంది. అయితే బహుశా అనాథవన్నమాట, అయితే మరీ మంచిది, నువ్వెవరో మీ అమ్మా నాన్న ఎవరో తెలియదు అంటున్నావుగా, అయితే మన కళ్యాణానికి ఇంకేం అభ్యంతరం ఉండదు. తల్లిదండ్రులు ఉన్నారనుకో, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, మీ అమ్మాయి నిమ్మని అడగడం, వాళ్ళు అవునంటారో కాదంటారో అనే భయం, కాదంటే నేను బలప్రయోగం చేసి లాక్కురావడం, ఈ గందరగోళాలు లేవు. సుందరి, మరొక్క మాట, మనలో మన మాట, నా అపూర్వ సౌందర్యం నిన్ను ఆకర్షించే ఉంటుంది కదా అనగానే, అబ్బో నాయన, ఆ అద్భుతమైన కోరలు, ఆ గాడిద ముఖం, ఆ చెవులు, ఆ గిట్టలు, అబ్బో నిన్ను చూస్తే ఏ సుందరి మాత్రం బుట్టలో పడదు అన్నది. పాప వీడికి ఇంకా అర్థం కాల, నిజం నిజం, సుందరీమణివి గనక ఈ సౌందర్య రహస్యం తెలుసుకున్నావు, అజ్ఞానులకేం తెలుస్తుంది, నా ముంగురులు బాగున్నాయి కదూ అన్నాడు. వీడికి జుట్టు ఉంది లేండి కొంచెం, గాడిద జుట్టు అని ఒక రకమైన బూడిద రంగులో ఉంటుంది, అది గాడిద ఇది బూడిద. అయినా సరే వీడు నా జుట్టు బాగుంది కదా, ఓ నీ ముంగురులు అద్భుతంగా ఉన్నాయి, మరి నా దంతాలో, అసలు నీ దంతాల ఏదన్నా పేస్ట్ కంపెనీ వాళ్ళకి ఇస్తేనా ఇవాళ దాన్ని కూర్చుని అడ్వర్టైజ్మెంట్కి ఉపయోగించుకుంటారన్నాడు అన్నది. ఇవన్నీ విని కాస్త పులకించిపోయి, సుందరి అన్నీ బాగానే ఉన్నావు, మరి మన కళ్యాణము? ఓరి మూఢుడా! ఒక్క క్షణకాలం వీడు నిశ్చేష్టుడైపోయాడు. ఇప్పటిదాకా తెగ పొగిడి మూఢుడా అంది కదా, అందుకని సుందరి నువ్వు ఏమైనా పడతాను, తిట్టినా పడతాను, కొట్టినా పడతాను, కానీ పెళ్లి చేసుకోను అని అనకు. అవును, అంత తొందరపడి నన్ను మూఢుడా అని ఎందుకన్నావంటే, మరి మూఢుడా అనక ఏం చేస్తాం, ఒక వ్యక్తిని చూడడం, మాట్లాడడం, రూపాన్ని పొగిడడం ఇవన్నీ స్త్రీల లక్షణాలు. పొగిడినంత మాత్రం చేత వాడిని చేపట్టి కళ్యాణం చేసుకుంటామని మేము చెప్పలేదే. కళ్యాణానికి నాకు కొన్ని నియమాలున్నాయి అన్నది జగన్మోహిని. నువ్వు ఏమి చెప్పు, నీ నియమాలన్నీ నేను అంగీకరిస్తాను, నీ నియమములు ఏది నేను కాదన్ను, నీకు పుణ్యం ఉంటుంది, కాదు అనకు. అనగా, ఓ అసురవీర, నాకు మరణం లేని ఒక మహావీరుణ్ణి పెళ్లి చేసుకోవాలని కోరిక. నా మొగుడికి చావు ఉండకూడదు, నా భర్త ఏమైనా చావకూడదు అనగానే, ఓ ఇంతేనా, నాకు అసలు మరణం లేదుగా అన్నాడు. నీకు మరణం లేదని నువ్వు చెప్పినంత మాత్రం చేత నేను నమ్ముతానా నాయన? చాలామంది నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇలాగే వెంటపడ్డారు, నేను చీపు అన్నాను, నీకు మరణం లేదని నేను ఎలా నమ్ముతాను అనగా, సుందరి కొన్నింటికి నమ్మకాలు కావాలి, అయినా నీవు అడిగావు కాబట్టి చెబుతున్నాను. ఒకానొకప్పుడు అతి కఠోర దీక్షతో 6 నెలల పాటు నేను నియమంతో మృత్యుంజయుడైన ఈశ్వరుడి కోసం తపస్సు చేశాను. ఆ తపస్సుకి మెచ్చుకున్నాడు ఈశ్వరుడు. ఆయన నాకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం వల్ల నా మరణ రహస్యం వరమిచ్చిన శివుడికి పుచ్చుకున్న నాకు తప్ప మరొకరెవరికీ తెలియదు. నేను ఎలాగో నా మరణ రహస్యం చెప్పనుగా, అందువల్ల నాకు చావు లేదు. శివుడు చెప్పడు కాబట్టి అసలు చావు లేదు. నా మరణ రహస్యం నాకు తప్ప మరెవరికీ తెలియకుండా అయిపోయింది. నేను చెప్పకపోతే నన్ను ఎలా చంపగలరో ఎవరికీ తెలియదు, నేను చెప్పను, నాకు చావు రాదు అనగానే, వీరుడా నువ్వు చెప్పింది మంచి కథ కింద పనికొస్తుంది, నాటకాలకి వాటికి మరింత బాగా పనికొస్తుంది నాయన. నువ్వు చెప్పినంత మాత్రం చేత నీ మరణ రహస్యం ఏమిటో నాకు తెలియకపోతే నేను ఎలా నమ్ముతాను? నువ్వు చావని నాకు నమ్మకం ఏమిటి అంటే, సుందరి నీకు నాకు అసలు అభేదం, నీ సౌందర్యం నన్ను ఆకర్షించింది, చెప్పకూడదైనా చెబుతున్నాను, ఎందుకంటే మరణము లేని వీరుణ్ణి పెళ్లి చేసుకుంటానన్నావు గనక ఈ లోకంలో నన్ను చంపగలిగేవాడు మరొకడు లేడు, చెబుతున్నాను విను.
జయ హనుమాన్ జ్ఞాన గుణ जय कपीश तिहु लोक उजागर, रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.